బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. హాయ్ హలో గాయ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు విషయం ఏంటంటే దిల్సుఖ్ నగర్లోని కావేరి కర్రీ పాయింట్ నుంచి అయితే చికెన్ 5 పీస్ బిర్యానీ తెచ్చుకున్నాం. బిర్యానీ ఫుల్ 270 రూపీస్ పడింది. మాకు రీజనబుల్లే అనిపించింది. బిర్యానీ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా వచ్చింది. ఇద్దరు కడుపు నిండగా తినవచ్చు. బిర్యానీలో పీసెస్ కూడా చాలా చక్కగా ఉడికాయి. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా బాగుంది బిర్యానీ కూడా. బిర్యానీతో పాటు మాకు రహిత బిర్యానీ కర్రీ, ఆనియన్స్, లెమన్ ఇచ్చారు. బిర్యానీలో బిర్యానీ కర్రీ వేసుకొని తింటుంటే బిర్యానీ అయితే చాలా బాగుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా నిషిత కూడా చాలా ఇష్టంగా తిన్నదనమాట బిర్యానీ అయితే. మీరు ఎప్పుడైనా దిల్సుఖ్ నగర్లోని కావేరి కర్రీ పాయింట్లో బిర్యానీ తిని ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ ఇచ్చి వెళ్ళండి. మరి బాయ్, ఉంటా.